ఈరోజు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జన సైనికులను గురించి ఒక బహిరంగ లేఖ రాశారు. కూటమిలోని మూడు శ్రేణులు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ కూటమి ఆశయాన్ని కాపాడుకోవాలి. సామాజిక మాధ్యమాలలో వచ్చే తప్పుడు కథనాలపై, కూటమి అంతర్గత విషయాలపై పొరపాటున ఎవరైనా స్పందించినా కూడా janasainikulu ఎవ్వరూ స్పందించవద్దు, బహిరంగంగా చర్చించవద్దు అని పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. జనసేన నాయకులు, వీర మహిళలు, janasainikulu ఎవరూ కూడా వివాదాలు, విభేదాల జోలికి వెళ్ళవద్దు అని ఆ పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేశారు. ఇంకా ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం. 5 కోట్ల మంది ప్రజల ఆశయాలను నెరవేర్చాలనే లక్ష్యంతో 2047 నాటికి స్వర్ణాంధ్ర వికసిత్ భారత్ పాలనలో 2.5 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ ఎదిగే దిశగా కలిసికట్టుగా పనిచేస్తున్న ఈ సందర్భంలో ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అన్నారు. నేను ఏ రోజు కూడా పదవుల కోసం రాజకీయం చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయను కూడా. కష్టాల్లో ఉన్న వారి కన్నీళ్లు తుడవడం, వారికి అండగా నిలబడటం, పుట్టిన నేలను అభివృద్ధి చేయాలనుకోవడం మాత్రమే నాకు తెలుసు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి కూటమి ఔన్నత్యాన్ని అర్థం చేసుకొని ముందుకు సాగాలని విజ్ఞప్తి చేస్తున్నాను. మార్చి 14న జరగనున్న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున పార్టీ భవిష్యత్తు లక్ష్యాల గురించి మనమందరం సమగ్రంగా చర్చించుకుందాం. గత వైసీపీ నిరంకుశ పాలన, అవినీతి, సంఘ విద్రోహ చర్యలు, చట్టసభల్లో వారి జుగుప్సాకరమైన శైలి, శాంతి భద్రతల వైఫల్యం, అభివృద్ధికి తావు లేకుండా రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేసి అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చడం మూలంగా ప్రజలు విసిగెత్తి kutamiprabhutwaaనికి 2024లో ఒక చరిత్రాత్మకమైన ఘన విజయం మనకు అందించారు. అంతేకాదు, ఒక సుస్థిర ప్రభుత్వాన్ని మనకు అందించారు. దానిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర పరిపాలనను, అభివృద్ధిని గాడిలో పెట్టేందుకు అనుభవం కలిగిన భావితరాల గురించి ఆలోచించే నాయకులు కలిసి రావడంతో కూటమి పట్ల నమ్మకంతో ప్రజలు 164 స్థానాలు ఎన్డీఏకి ఇచ్చారు. ఈ విజయాన్ని బాధ్యతగా భావించి అధికారం చేపట్టినప్పటి నుంచి ప్రధాని narendramodi మార్గదర్శకత్వంలో, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించే దిశగా చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఈ 7 నెలల పాలనలో 3 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయి. మారుమూల గ్రామాల్లో నాణ్యమైన రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పన జరుగుతుంది. ఎన్నికల హామీలు కూడా ఒక్కొక్కటి నెరవేరుచుకుంటూ ముందుకు సాగుతున్నాం.
మంచి ప్రభుత్వం కావాలని మనమందరం కష్టపడ్డాం, ప్రజాప్రభుత్వాన్ని స్థాపించుకున్నాం. ఈ సమయంలో నాయకులు, కార్యకర్తలు పార్టీ సిద్ధాంతాల కోసం ప్రజలకు మెరుగైన పాలన అందించేందుకు అండగా నిలబడాలి. సామాజిక మాధ్యమాలలో కొంతమంది ఉద్దేశపూర్వకంగా చేస్తున్న దుష్ప్రచారానికి janasainikulu దూరంగా ఉండాలి. అంతేకాకుండా ఉమ్మడి గుంటూరు, ప్రకాశం, రాయలసీమ జిల్లాల్లో వేర్వేరు ప్రమాదాల్లో మరణించిన 22 మంది జన సైనిక క్రియాశీలక సభ్యులకు, వాళ్ళ కుటుంబాలకు పార్టీ తరపున 5 లక్షల చొప్పున మంగళగిరి కేంద్ర కార్యాలయంలో పార్టీ తరపున ఆదివారం రోజు వాళ్ళకి చెక్కులు కూడా అందించాం. జనసేన పార్టీ ఎప్పుడూ ప్రజలకు, కార్యకర్తలకు పవన్ కళ్యాణ్ ఎప్పుడూ అండగా నిలుస్తాడు. కనుక పార్టీ శ్రేణులు జాగ్రత్తగా వ్యవహరిస్తూ పార్టీకి అండగా నిలవాలని కోరుకుంటున్నాను అని పవన్ తన బహిరంగ లేఖ ద్వారా పేర్కొన్నారు. ముందు ముందు janasainikulu ఎలా స్పందిస్తారో వేచి చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.